Hello hi నమస్తే, నేను మీ Devi. Welcome back to our channel T D world life. So friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే అస్సలు బాగాలేను. Because మీరందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదు. ఇలా అయితే ఎలా అండి? మన ఛానల్ ఇంకొంచెం మందికి రీచ్ అవ్వాలంటే మీరు ఖచ్చితంగా వీడియో చూశాక ఒక లైక్ వేసుకోవడం మర్చిపోకండి. సో ఈ రోజు వీడియో విషయానికి వచ్చేస్తే ఆనియన్ శనగపిండి కర్రీ అనమాట. మనం నార్మల్గా ఎప్పుడు పూరీలోకి చన్నా కర్రీ లేకపోతే పొటాటో కర్రీ అలా చేసుకుంటాం కదండి. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ ఆనియన్ కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. ఆయన డిమాండ్ మీద ఈ కర్రీ చేస్తూ మనందరితో కూడా షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఏం లేదండి, చేసుకోవడం చాలా ఈజీ. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుని ఆవాలు జీలకర్ర చిట్టుపట్టలాడాక వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. అండ్ అదేవిధంగా కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేస్తూ ఫ్రై చేసుకుంటే మన ఆనియన్స్ అనేవి అన్ని లేయర్స్గా విడిపోతాయి అన్నమాట. అలా విడిపోతే మనకి అన్నీ ఈవెన్గా కుక్ అవ్వడానికి మంచిగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అన్నీ లేయర్స్లా విడిపోయాక వీటిని మూత పెట్టుకొని చక్కగా సాఫ్ట్ ఆనియన్స్ అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకుంటే చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. సో ఈ విధంగా చక్కగా ఆనియన్స్ అనేవి సాఫ్ట్ అయిపోయినాయండి, చూడొచ్చు మీరు వీడియోలో. ఈ విధంగా సాఫ్ట్ అయిపోయాక మీరు ఈ స్టేజ్లో కావాలంటే టమాటోస్ కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు, బట్ నేనైతే వేయట్లేదండి. బట్ నేను ఒక మీడియం సైజ్ పొటాటోని ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నానండి. వీటిని కూడా యాడ్ చేసుకొని మన పొటాటోస్ కూడా మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకు మన పొటాటోస్ కూడా మగ్గేంత వరకు ఈ విధంగా మగ్గించేసుకున్నాక ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. Because మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, సో కారం చూసుకుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అండ్ సరిపడా ఉప్పు కూడా వేసుకొని మరొక్కసారి వీటిని అన్నిటినీ బాగా కలిపేసుకొని దీనిలో ఇప్పుడు నేను ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. చూడొచ్చు మీరు. ఈ విధంగా మూత పెట్టి మగ్గించేసుకున్నాక ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మరొక్కసారి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వీటిని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకుంటే దీంట్లో వాటర్ అనే వేయడం వల్ల మనకి పొటాటోస్ అనేవి త్వరగా మగ్గిపోతాయి. సో చూడొచ్చు వీడియోలో, ఈ విధంగా వాటర్ అనేది పీల్చేసుకొని మన పొటాటోస్ అనేవి చక్కగా మగ్గిపోతాయి, సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నొక్కితే చక్కగా మ్యాష్ అయిపోయింది. సో ఈ స్టేజ్లో నేను ఒక చిన్న కప్లో one to two tablespoon వరకు బేసన్ వేసుకొని అవి లమ్స్ కట్టకుండా వాటర్ వేసుకొని కంప్లీట్గా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నానండి. సో ఆ వాటర్ని ఇప్పుడు ఈ కర్రీలో యాడ్ చేసేసుకొని గరిటతో ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకుంటే ఒక టూ టు త్రీ మినిట్స్లో మనకి మనం యాడ్ చేసిన బేసన్ అనేది బేసన్ వాటర్ అనేది ఈ విధంగా గ్లాసీగా చేంజ్ అయిపోతుంది. సో ఈ ఈ విధంగా చేంజ్ అయిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా ఈజీ, చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా కూడా ఒక ట్రై ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా ఈ కర్రీ చేసుంటే నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Till then, love you all, take care, bye friends.